డిఎస్సిపై హడావడి ఎలా? వివరాలు మా ముందుంచండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా ఈ ఉపాధ్యాయ పరీక్ష, ఉపాధ్యాయుని నియామక పరీక్షలు నిర్వహణలో హడావడి ఎందుకని హైకోర్టు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. గతంలో నిర్వహించిన పరీక్షలు, ప్రస్తుతం షెడ్యూల్ చూస్తే ఇందులో ఏదో హడావడి కనిపిస్తుందని విద్యాశాఖ అయితే వ్యాఖ్యానించింది. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు తమ ముందు ఉంచాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. టెట్ నిర్వహణకు ప్రభుత్వం ఈ నెల 8వ తేదీన జారీ చేసిన నోటిఫికేషన్, ఉపాధ్యాయ నియామకాల భర్తీ నిమిత్తం 12వ తేదీన జారీ చేసిన నోటిఫికేషన్కు సవాల్ చేస్తూ శ్రీకాకుళం జిల్లాకు చెందిన పలువురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ అయితే విచారణ జరిపారనమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే టెట్ అర్హత సాధిస్తేనే టీఆర్టీకి అర్హులని కోర్టు దృష్టికి తెచ్చారు. టెట్ ఫలితాలు, పరీక్షల ఫలితాలు వచ్చే నెల 14వ తేదీన ప్రకటిస్తారని వారైతే అంటే తర్వాత రోజు టీఆర్టీ నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. సిలబస్ ఆధారంగా ఉన్నందున టెట్ పరీక్షకు సంబంధించి చూసుకుంటే సన్నద్ధం కావటం అసాధ్యమన్నారు. కేవలం 19 రోజుల వ్యవధి మాత్రమే ఉందని, మరోవైపు టీఆర్టీ పరీక్షల సమయం ఇవ్వలేదని వివరించారు. ప్రభుత్వం ఆగమేఘాలపై పరీక్షలు నిర్వహించేందుకు ప్రయత్నిస్తుందని, అభ్యర్థులు పరీక్షలకు హాజరయ్యేందుకు తగిన గడువు ఇచ్చేలా ప్రభుత్వాన్ని ఆదేశించాలన్నారు. పరీక్షల నిర్వహణపై స్పందించాలని న్యాయమూర్తి ప్రభుత్వ న్యాయవాది ఆదేశించగా వివరాలు సమర్పణకు గడువు ఇవ్వాలని కోరారన్నమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రోజుకైతే వాయిదా వేసినట్లయితే తెలుస్తుంది. ఈ రోజు అయితే జరుగుతుందన్నమాట. సెకండరీ గ్రేడ్ టీచర్ల పోస్టుల భర్తీకి బీఈడీ అభ్యర్థులను అనుమతించడాన్ని సవాల్ చేస్తూ మరికొందరు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై నిన్న ప్రధాన న్యాయమూర్తి నేతృత్వ ధర్మాసనం అయితే ముందు లిస్ట్ అయింది. ఈరోజు సీజే సెలవులో ఉన్నందున త్వరితగతిన విచారణ జరపాలని పిటిషన్లు అయితే కోరారు. అయితే మొత్తం మీద ఈ రోజు దీనికి సంబంధించి విచారణ అయితే జరుగుతుందన్నమాట. సో ఈరోజు సెకండరీ గ్రేడ్ టీచర్లకు సంబంధించి బీఈడీ వారికి అవకాశం ఉందా లేదనేది అయితే ఈ రోజు అయితే మ్యాక్సిమం తెలిసే అవకాశం అయితే ఉంది. సో మనకు ఒక గంటలో దీనికి సంబంధించి అయితే అప్డేట్ వచ్చేస్తుంది అనమాట. మరొక వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.